అందరికీ నమస్తే, Village Life Naturalకి స్వాగతం. అందరికీ హ్యాపీ దివాళీ. సో ఈరోజు అయితే టొమాటో కటింగ్ అయితే వచ్చింది. సో ఏ విధంగా ఉంది, ఏ విధంగా కాస్తుందో మొత్తం క్లియర్గా వీడియో అయితే చెప్తాను. సో కుదిరితే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది రెండోసారి కటింగ్ అనమాట. సో లాస్ట్ 4 రోజుల క్రితం ఒకసారి హార్వెస్టింగ్ వచ్చింది. అప్పుడు మొత్తం ఒక 10 బాక్సులు వెళ్ళినాయి. సో ఈరోజు కనీసం ఒక 25 బాక్సులు అయితే వెళ్తాయి అనుకుంటా. సో ఆల్రెడీ ఒక 8 నుంచి 10 బాక్సుల వరకు అయితే కటింగ్ వచ్చేసింది. ఒకసారి గమనించండి, అన్ని మైలకాయలు, కొన్ని చిన్న చిన్న కాయలు ఉన్నాయి అంతే. సో పుచ్చులు కూడా చాలా తక్కువ. కలర్ గమనించే ఒకసారి అర్థం చేసుకోండి ఎంత బాగున్నాయో. సో కలర్ మీడియం ఉంది అండ్ చాలా బ్రైట్గా ఉంది, బెటర్ ఉంది. కాయ సైజ్ కూడా మీడియం ఉంది, ఎక్కువ పెద్ద లేదు, ఎక్కువ చిన్న లేదు, మంచిగా అలా లైట్ మైలకాయలు లెక్కనే ఉన్నాయన్నమాట. సో అంత పెద్దగా లేవు, అంత చిన్నగా లేవు, మీడియం సైజులో ఉన్నాయి. సో దీనిలో అయితే 3 వెరైటీలు అయితే ఉన్నాయి. సో ప్రస్తుతం ఇప్పుడు కనిపిస్తుంది మాత్రం అఖిల వెరైటీ, ఇంకా శ్రీకర్ ఒక వెరైటీ, ఇంకా ఆ చెట్టు నుంచి అవతల శ్రీకర్ వెరైటీ ఉందన్నమాట. సో ఈ రెండు వెరైటీలు అయితే ఇప్పుడు మనకు ఆల్రెడీ క్రాపింగ్ అయితే వచ్చేస్తున్నాయి, కటింగ్ అవుతున్నాయి. అండ్ వాతావరణ మార్పుల వల్ల మొన్నటిసారి నేను వీడియో చేసినప్పుడు, అంటే ఒక 20 డేస్ బ్యాక్ చేసినప్పుడు చేను మంచిగా పచ్చగా ఉండే. సో వాతావరణ ప్రాబ్లం వల్ల లైట్గా వర్షాలు 2-3 సార్లు పడ్డాయి కాబట్టి కొద్దిగా నీళ్లు ఆగడం వల్ల కూడా చెట్లు బాగానే డ్యామేజ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు మార్కెట్లలో చూసుకుంటే టొమాటో రేట్లు 400, 500 అయితే పోతున్నాయి. సో బెటర్ రేట్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా రాను రాను ఇక రేట్లు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా ఏపీలో తుఫాన్ ఉంది కాబట్టి అక్కడ తుఫాన్ ఎక్కువ పడతాయి ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్లలో. ఒకవేళ ఎక్కువగా తుఫాను పడితే అక్కడ పంటలు ఎక్కువ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. సో అక్కడ ఎక్కువగా పంట నష్టం అయితే ఇంకా తెలంగాణలో ఉండే రైతులకి బెనిఫిట్ అవుతుంది. ఇక్కడ తక్కువ వర్షాలు కురుస్తాయి ఈ టైంలో, వర్ష ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అండ్ పంటలు ఇక్కడ పండిన వస్తే సరిపోతుంది అనమాట, లేకుంటే నార్మల్ ఉంటుంది రేటు. సో అదొక డిఫరెన్స్ మనం గమనించవచ్చు. అయితే ఒకసారి టొమాటో ఏ విధంగా ఉందో చూద్దాం. సో మీడియం కాసిందని చెప్పుకోవచ్చు. సో కాయలు పర్లేదు, చాలా బాగానే కాసినాయి అని చెప్పుకోవచ్చు. ఇది అఖిల వెరైటీ. సో కొద్దిగా దోమ వల్ల కొద్దిగా అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ అయితే వచ్చినాయి. సో నల్ల మచ్చలు అయితే ఉన్నాయి. అండ్ కలుపు అయితే నివారించుకోలేకపోయినాం. సో వీలైనంత వరకు తీయడానికి ట్రై చేసినాం, మిగతా అంతా ఇడిచిపెట్టేసినాం. అండ్ వర్షాలు వస్తున్నాయి కాబట్టి మేము పొలం మొత్తం పచ్చిగా ఉంటుంది, లోపల అడుగు వేస్తే మొత్తం లోపల దిగిపోతుంది అనే ఉద్దేశంతో కలుపు కూడా సరిగా తీయలేదు. కొద్దిగా కలుపు ఎక్కువ ఉన్న ప్లేస్లలో మాత్రం ఈ విధంగా మొత్తం చెట్లు మొత్తం లోపల కలిసిపోయినట్టు కనిపిస్తుంది. అండ్ ఈ దుబ్బ పొలంలో మాత్రం చెట్లు కొద్దిగా ఎక్కువగా డ్యామేజ్ అయినాయి, మొత్తం టొమాటోలే పైన విచ్చుకున్నట్టు కనిపిస్తుంది చూడండి.
అండ్ కుదరకుంటే లాస్ట్కి కలుపు మందు కూడా కొట్టేసారు. సో కలుపు మందు కొట్టడం వల్ల కొద్దిగా ఈ కలుపు అయితే జర తక్కువ కనిపిస్తుంది. అండ్ టమాటాలు అయితే మనకు ఓపెన్గా కనిపిస్తున్నాయి చూడండి. సో లైట్గా ఎండలు ఉన్నాయి, పొద్దున టైంలో ఎక్కువగా మంచు కురుస్తుంది. సో దీనివల్ల వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ కాసిన తర్వాత ఏవైతే పైన కొత్తగా మళ్ళా ఫ్లవరింగ్ వస్తుందో సో ఆ పూత మొత్తం ఎక్కువగా రాలే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ కనీసం 8 నుంచి 10 గంటల వరకు అసలు సూర్యుడు కనిపించడు, కొద్దిగా ఎక్కువగా మబ్బు పట్టేసి ఉంటుంది. దాంతోపాటు మొత్తం ఎక్కువ కురుస్తుంటుంది కాబట్టి మంచు కొద్దిగా ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. ఈ చలికాలంలో వచ్చే ప్రాబ్లమే అది. లేకుంటే టమాటాలు చాలా అద్భుతంగా కాస్తాయి, కాసినా కూడా మంచిగా ఊరడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అదే నార్మల్ టైంలో మాత్రం వర్షాకాలం, నార్మల్ వర్షాకాలంలో మాత్రం ఆ ప్రాబ్లం ఉండదు కాబట్టి బాగా కాస్తుంది. ప్రతి పూత కూడా మంచిగా కాయలేక కన్వర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో చాలా ఎక్కువగా కాసేసినాయి, ఎక్కువగా పండిపోయినాయి టమాటాలు. సో కటింగ్ చేయాలి. సో కటింగ్ చేసిన తర్వాత గ్రేడింగ్ చేసేసి ఆటోకి ఎక్కించి రేపు మార్నింగ్ తీసుకెళ్తాం. ఇక్కడ మనకు స్థానికంగా మాల్ మార్కెట్ ఉంటుంది. సో మాల్లో తీసుకెళ్తాం అన్నమాట. సో హైదరాబాద్లో ఎల్బీ నగర్ లేకుంటే మాదన్నపేటకు వస్తుంటాం. కాకపోతే అంత దూరం తీసుకుపోవడం, నైట్ అంతా మేల్కొని ఉండాలి. మళ్ళీ అక్కడ తెల్లవారుజామున 6, 6:30 వరకు మ్యాక్సిమం ఆ టైం వరకు అయిపోతాయి టమాటాలు మొత్తం అమ్ముడు వెళ్ళిపోతాయి. మిగిలినవి ఇక అంతే అనుకోండి ఇక. కానీ ఇక్కడ మాత్రం 9 గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. డే టైంలో అవుతుంది, ఒక గంట గంటన్నరలో అయిపోతుంది. 12 లోపు మార్కెట్ మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం టమాటో విషయంలో మనం గమనించాల్సింది ఏంటంటే వాతావరణ మార్పుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నమాట. ఎక్కువగా ఈ మొత్తం పొగమంచు ఎక్కువ పడుతుంటుంది కాబట్టి ఫస్ట్ సరిగ్గా పూత రాదు, వచ్చిన పూత కూడా ఎక్కువగా రాలిపోయే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా చల్లదనం ఉండడం వల్ల ఎక్కువగా పురుగులు వచ్చేస్తాయి. మెయిన్గా లద్దె పురుగు, కాండం తొలుచు పురుగులు ఇవి ఎక్కువైపోతాయి చేనులో. సో దాన్ని తొలగించాలంటే తప్పకుండా మనం టైం టు టైం చూసి మంచి పురుగు మందులు ఏవైతే అవసరం ఉంటాయో అవి స్ప్రే చేసేస్తే బెటర్ అంటున్నా. సో దానికి తగ్గట్టుగానే మనం జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే కొన్ని రకాల తెగులు ఉంటాయి. పొద్దున్న టైంలో మొత్తం చల్లదనంతో ఉంటుంది కాబట్టి అదొక రకంగా ఉంటుంది. దాని తర్వాత ఈ మధ్యాహ్నం టైం నుంచి సాయంత్రం వరకు మొత్తం ఎండ కొడుతుంటుంది. సో ఈ టైంలో ఆ ఎండ వల్ల అక్కడ చల్లదనం వల్ల రెండింటితోటి కలిపి బూడిద తెగులు, కొన్ని ఆకుకు సంబంధించిన ఇంకా కొన్ని రకాల తెగులు వచ్చేస్తాయి, ఆకు ముడతలు కూడా ఎక్కువ వచ్చేస్తాయి. సో దీనివల్ల పంట ఎక్కువగా దెబ్బతినే అవకాశాలు ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంటుంది మనకి. సో ఈ దుబ్బలో కొద్దిగా ఆగింది, కొన్ని చెట్లు అయితే చనిపోయినాయని చెప్పుకోవచ్చు.
దీంతో పాటు మనకు ముందు శ్రీకర్ వెరైటీ, ఛాంపియన్ అనే ఈ రెండు వెరైటీలు అయితే ఉన్నాయి. అవి ఇంకా కొద్దిగా చెట్లు లేతగా ఉన్నాయి. సో ఆ చెట్లను కూడా చూపిస్తా. అయితే ఇప్పుడు పిందె దశలో ఉన్నాయి చెట్లు అవి. సో పిందె దశ నుంచి మంచిగా కాస్తాయా లేవా అనేది మనకు కొద్దిగా తెలియదు అనమాట. ఎందుకంటే కొద్దిగా ఈ మంచుకి కొద్దిగా ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. సో శ్రీకర్ వెరైటీ, దాంతోపాటు అఖిల వెరైటీ, ఇవి రెండైతే ఇందులో ఉన్నాయి. కాసినంత వరకు బాగానే కాసినాయని చెప్పుకోవచ్చు. కొన్ని దగ్గరలో భూమి ప్రాబ్లం, దాంతోపాటు పూత సరిగా నిలవకపోవడం, దాంతోపాటు ఈ పచ్చదోమ వర్షం ఎక్కువగా పడినప్పుడు 2-3 రోజులలో వాటి ఉధృతి వల్ల కొద్దిగా టమాటాపై మచ్చలు అయితే ఎక్కువగా ఏర్పడి ఉన్నాయి. అవి తప్పించి పంట మాత్రం చాలా అద్భుతంగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. కాస్తాయి టమాటాలు, బాగాలేదు అంటే చాలా బాగానే కాస్తాయి, పర్లేదు అనుకోవచ్చు. ఒకసారి ఇక్కడ వైపు గమనిస్తే మనకు ఇంకా బెటర్ అనే అనిపిస్తుంది. ఇక్కడ కలుపు సకాలంలో తీసుకుంటే చెట్లు ఇంకా పచ్చగానే ఉంటాయి, అంత ఎక్కువగా డ్యామేజ్ కాదు. కాసిన పిందెలు అయినా మంచిగా ఊరుతాయి అన్నమాట. తర్వాత ఈ చల్లదనానికి బెటర్గా ఊరుతాయి. లేకపోతే ఈ విధంగా మొత్తం గడ్డిలో కలిసిపోతుంది. సో ఇక్కడైతే కలుపు మందు కొట్టలే కాబట్టి ఇంకా ఇట్లా కనిపిస్తుంది అనమాట. సో కలుపు మందు ఎంతో కొంత డ్యామేజ్ చేస్తుంది చేనుకి. సో ఇవైతే ఇప్పుడు కాస్తున్న శ్రీకర్ వెరైటీ, అఖిల, ఈ రెండు వెరైటీలు అనమాట. PHS seeds, ఇంకోటి సింజెంటా సీడ్స్. సో ముందున్నది మాత్రం ఛాంపియన్ ఉంది. ఒకసారి ఛాంపియన్ ఏ విధంగా ఉందో చూపిస్తా చూడండి. సో ఇది ఛాంపియన్ వెరైటీ అనమాట టమాటో. ఇది కూడా ఆల్మోస్ట్ క్రాపింగ్కి వచ్చేసింది. ఇక 3-4 రోజులలో మళ్ళీ ఇవి కూడా కట్టింగ్స్ వచ్చేసాయి. సో ఈ చెట్లను చూడండి, ఇవి కొద్దిగా లేతగా ఉన్నాయి. ఇవి నాటిన తర్వాత 10 రోజుల తర్వాత ఇవి నాటినాం అనమాట. ఇంకా తొందర రాకూడదు, కాకపోతే వాతావరణ పరిస్థితుల వల్ల ఈ విధంగా జల్దీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తాయి. చెట్లు అయితే లేతగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. కాకపోతే ఇంకొక వర్షం పడితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చే వర్షాలు ఏంటంటే తుఫాన్లు వస్తే వస్తాయి, లేకుంటే ఎక్కడికెక్కడ వర్షాలు కురుస్తుంటాయి అన్నమాట. సో అట్లా కురవడం వల్ల మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏం కనిపిస్తుంది అని మనకి ఎక్కువగా భూమి గట్టి పడిపోతుంది అనమాట. ఒకటే దగ్గర వర్షం ఎక్కువగా పడేసిపోవడం వల్ల సో మొత్తం నీళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోవడం కానీ, ఎక్కువగా పారడం కానీ, కొద్దిగా భూమి గట్టిపడడానికి అవకాశం ఉంటుంది స్పీడ్ స్పీడ్గా పడితే. అదే నార్మల్గా వర్షం పడి నార్మల్గా ఉంటే భూమి మెత్తగానే ఉంటుంది ఎండగొట్టిన. కాకపోతే ఈ విధంగా గట్టిగా పడడం వల్ల కింద నేల గట్టిగా ఉంటుంది. దాంతోపాటు నేల గట్టి పడడం వల్ల ఆటోమేటిక్గా చెట్టుకి నీళ్ళు అనేవి సరిగా ఉండవు అన్నమాట. సో తొందరగా ఎండిపోతుంది లోపల, అప్పుడు వాడిపడిపోతాయి. ఒక వర్షం పడితే బాగుంటుండే అనిపిస్తుంది, ఎందుకంటే మొత్తం పూత దశ ఉంది. ఇంతకుముందు కాసిన కాతలైతే ఇప్పుడు ఏమంటారు, మంచిగా మంచి సైజుకి అయితే వస్తున్నాయి అన్నమాట. సో పెరుగుతున్నాయి. అయితే ఒక్క వర్షం పడితే మంచిగా డబల్ కాస్తాయి. ఇప్పుడున్న ఈ పూత మొత్తం కాస్తే సరిపోతుంది అనమాట. సో అంత మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ఎదురు చూడాలి మనం, ఇక వర్షం వస్తుందో రాలేదో అనేది చెప్పలేం. కాకపోతే ఇప్పుడు ఇంత మంచిగా ఉన్న ఈ చేను సడన్గా 2-3 రోజులలో మొత్తం ఈ మంచు కురవడం వల్ల ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు మనకు చాలా ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. సో అప్పుడు మనం ఊహించలేం, ఇంత తొందరగా మార్పులు వచ్చేస్తాయా, ఇంత తొందరగా డ్యామేజ్ అవుతాయా అని చెప్పలేం. అండ్ ఏమైనా జరగవచ్చు ఈ టొమాటో పంటలో. సో సడన్గా పురుగులు 1-2 రోజులలో మొత్తం పురుగులు పురుగులు అయిపోతాయి. కాసిన కాయల్ని మొత్తం డ్యామేజ్ చేసేస్తాయి. లద్దె పురుగులు అంటాం, ఇంకోటి పచ్చ పురుగు అని అంటాం. అవి ఎంత ఫాస్ట్గా వస్తాయో మనం గుర్తుపట్టనే లేము అసలు. 2-3 రోజులలో పంట మొత్తం డ్యామేజ్ చేసిపోతుంది. కనీసం ఒక 30-40% డ్యామేజ్ చేస్తాయి. ఆ డ్యామేజ్ చేసి అది ఇంకో దానికి తగిలి ఇంకా ఒకదానికి ఒకటి టచ్ అవ్వకుండా టచ్ అవ్వకుండా మొత్తం ఎక్కువగా డ్యామేజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ప్రస్తుతం అయితే ఈ కాసినంత వరకు పర్లేదు, మంచిగా కాసినాయి. కానీ పిందె దశకు మారి నుంచి ఇక మంచిగా పెరిగితే బాగుంటుండే, కాయ సైజు మంచిగా ఇంకా పెద్దగా వస్తే బాగుంటుంది. అండ్ ఈ ఇంకొక వర్షం పడితే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంది మా చేను. సో మార్కెట్లో ఇంకా రేట్లు అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు 300, 400, 500 వరకు కూడా పోతున్నాయి. ఇంకా రాను రాను కాలంలో 1000కి పోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో అలా పోతేనే రైతులకు ఎంతో కొంత లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి. లేకుంటే ఇంత పొలంలో మనం పెట్టే 40-50 వేల పెట్టుబడి మనకు పెట్టుబడి పోను మనకు లాభం వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఎక్కువగా పంట అమ్ముడు పోవాలంటే కొద్దిగా డిమాండ్ ఉండాలి. సో వర్షం పడితే బాగుంటుంది. దాంతోపాటు మార్కెట్లో రేట్లు పెరిగితే కూడా రైతులకి గిట్టుబాటు ధర చెల్లి మంచి లాభం అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చూద్దాం ఏం జరుగుతుందో. ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది మన చేను. ఇది ఇంకా కొత్త తోట, ఇది ఇంకా కటింగ్కి రాలేదు. ఇంకో నెక్స్ట్ వీక్ అయితే కటింగ్ వస్తుంది, నెక్స్ట్ కటింగ్ అయినా వచ్చేస్తుంది. ఇది అక్కడక్కడ కనీసం ఒక 3-4 బాక్సులు అయితే వెళ్తాయి. సో ఇక్కడైతే ప్రస్తుతం ఈ ఎకరంలో మొన్న కటింగ్ అయితే వచ్చింది, మళ్ళీ ఈరోజు అయితే సెకండ్ కటింగ్ వచ్చింది. ఈరోజు ఒక 30 బాక్సుల వరకు వెళ్తాయి. ఒక 5 బాక్సులు షార్టేజ్ అవుతాయేమో మనకి. ఈ విధంగా అయితే ఉంది. సో మా టమాటా చేను అయితే ఈ విధంగా ఉంది, టమాటో ఈ విధంగా కాస్తుంది. మీరు కూడా టమాటో పండిస్తారా, ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.